Hello friends, welcome to Bebakka వ్లాగ్స్కి. ఇవాళ ఏంటంటే ముసలితనంలోని హాయిగా జీవించడానికి పది మార్గాలు ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళం అయిన దగ్గర నుంచి, సీనియర్ సిటిజన్ నుంచి బాగా సంతోషంగా జీవించడానికి పది మార్గాలు. ఆ పది మార్గాలు చెప్తాను. వాటితో పాటు ఇవాళ వీడియోలో క్వశ్చన్ ఒకటి వేస్తాను కదా నేను ఎప్పుడును, అది ఎప్పుడు రోజు చివరిని వేస్తాను కదా, ఇవాళ ఎక్కడ వేస్తానో తెలియదు, ఎక్కడో దగ్గర ఒక ప్రశ్న అడుగుతాను, తప్పకుండా జవాబు పెట్టండి. నిన్నటి జవాబు ఏంటో కూడా నేను మధ్యలోనే ఎక్కడో ఒకరి దగ్గర చెప్తాను. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, పెద్ద వయసు వచ్చిన తర్వాత సంతోషంగా హాయిగా జీవించడానికని దానికి కొన్ని పది టిప్స్ చెప్తాను. దాంతోపాటు అంటే పది మార్గాలు చెప్తాను, టిప్స్ అని కాదు మార్గాలు. దాంతోపాటు క్వశ్చన్ చెప్పాను కదా. అయితే ముసలి వయసు వచ్చిన తర్వాత అంటే సిక్స్టీ దగ్గర నుంచి అనుకోండి, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి కూడాను కొంచెం ఆగాలి, ఉరుకులు పరుగులు తగ్గించాలి, మన జీ మనని మన మన జీవితాన్ని మనం ప్రేమించుకోవాలి, యువతల వాళ్ళని ప్రేమించాలి, కొంచెం ఆలోచించి ఏ పనైనా చెయ్యాలి. ఈ మూడు ఉంటే జీవితంలో ముందు సుఖమైన జీవితం గడపగలుగుతాం. దానికి కావాల్సిన ఫస్ట్ ఫస్ట్ కావాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. ఎవరికైనా అదే కదా కావాలి, ఆరోగ్యంగా మహాభాగ్యం అంటాం కదా. ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, ఏమైనా చే ఎలాగైనా ఏమైనా చేయగలుగుతాం. అదే ఆరోగ్యం లేకపోతే ఎన్నున్నా ఏమీ సుఖం ఉండదు. కాబట్టి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. దానికి ఫస్ట్ ఏంటంటే యోగా చేయండి, నడవండి, ఎక్సర్సైజ్లు ఏమైనా చేయండి, లేదు జిమ్కి వెళ్ళండి. మీ ఓ మీ వయసు, మీ ఓపిక, మీ డబ్బు శక్తి, ఈ మూడు ఈ ఇవన్నీ కలిపి కలగలుపుగా ఆలోచించుకొని ప్రయత్నం చేయండి. ఏదో చేసేసామా అని కాదు, ఎవరికి ఏది వీలైతే ఏది స్తోమత ఉందో అది చేయండి. తర్వాత ఏమో తక్కువ నూనె, తక్కువ ఉప్పు, తక్కువ పంచదారతోటి జీవితాన్ని ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. ఇన్నాళ్ళు మన ఇష్టం వచ్చినట్టు తిన్నాం, కానీ ఇక్కడి నుంచి ఏం చెయ్యాలి? తక్కువ నూనెతోటి ఏదైనా వంటలు తినాలి, తక్కువ ఉప్పు ఉండేటట్టు చూసుకోవాలి, తక్కువ తీపి ఉండేటట్టు చూసి తినాలి. అన్నీ తక్కువ తక్కువలో తింటే ఆరోగ్యం బాగుంటుంది. డాక్టర్ చెకప్లు ఎప్పుడూ అశ్రద్ధ చేయకండి, మర్చిపోకండి. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉండగలుగుతాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని చెకప్లు చేయించుకున్నాం అనుకోండి, అంతే అన్నీ బాగుంటాయి, పర్ఫెక్ట్గా ఉన్నావయ్యా నీకేం కాదంటే ఇంకా ఆనందం కదా మనకి. అంటే మనకు అనారోగ్యం వస్తేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దా అంటే కాదండి. ఎప్పుడో ఆరు నెలలకో ఎప్పుడో మీకు ఆరోగ్యంగా ఉంటే, లేదా అనారోగ్యంగా ఉన్నారనుకోండి, డాక్టర్ ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు వెళ్తూ ఉండాలి, చూపించుకుంటూ ఉండాలి. అప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. రెండో పాయింట్ ఏంటంటే ఒంటరితనాన్ని తగ్గించుకోండి బాగాను. అంటే పిల్లలు బిజీగా ఉంటారండి, మేమేం చెయ్యాలండి, మేము ఎలాగ మాకు ఒంటరితనమే ఇంట్లోని అనకండి. ఎందుకంటే మరి మీరు మీ ఆ వయసులో మీరు పెరిగేటప్పుడు మీ పిల్లలు ఒంటరిగాను తల్లి దగ్గరే ఉన్నారు, హాస్టల్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు.
మీ తల్లిదండ్రులు అలాగే అనుకున్నదే కాబట్టి అలా అనుకోకండి. మీకు మీ స్నేహితుల్ని పెంచుకోండి. ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతూ ఉండండి. లేదా మీరు అపార్ట్మెంట్లో ఉండి నలుగురితో కలిసి నాకు అపార్ట్మెంట్కి కొంచెం సర్వీస్ చేస్తూ నాలుగు పనులు చేస్తూ తిరుగుతూ ఉండండి. అప్పుడు నలుగురు మీ చుట్టూ తిరుగుతారు, ఆటోమేటిక్గా మీకు ఒంటరితనం పోతుంది. స్తోమత ఉందనుకోండి, క్లబ్బులకు వెళ్ళండి. క్లబ్బుల్లో అంటే ఏదో డబ్బులు పెట్టి ప్యాకెట్లు ఆడే క్లబ్బులు అవి కాదు, కొంచెం దూరం ఉంటాయి క్లబ్బులు, అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. వెళ్ళి ఆ క్లబ్బుల్లో కూడా మంచి మంచి మాటలు మాట్లాడుకునేవాళ్ళు, లేదా ఆటలు క్యారమ్స్, చెస్ ఇలా ఆడుకునేవాళ్ళు అవి అంటారు కదా, అలాంటివి చెయ్యండి. లేదు అది ఇష్టం లేదు, ఆ గుళ్ళకి వెళ్ళండి హాయిగా. ఆలయం రోజు సాయంత్రం గుడికి వెళ్ళి అరగంట గంట కూర్చుంటే ఎంతమందో పరిచయం అవుతారు. గుళ్ళో పూజారితో సహా అందరూ పరిచయం అవుతారు. అందరితో నాలుగు మంచి మాటలు మాట్లాడి ఇంటికి రండి, ఆటోమేటిక్గా మీకు ఎంతో హుషారుగా ఉండగలుగుతారు అప్పుడు. లేదు మీ ఫ్రెండ్స్కో మీకు అయిన వాళ్ళకో ఎవరికో వాళ్ళకి వీడియో కాల్స్ చేస్తూ ఉండండి. వీడియో కాల్స్ చేసి మాట్లాడుతూ ఉండండి. కొంచెం వాళ్ళ మొహం చూస్తారు మీకు తృప్తి, మేము మొహం చూస్తారు వాళ్ళకి తృప్తి. కొంతమంది వీడియో కాల్స్ ఇష్టపడరు, ఫోన్లు చేసి మాట్లాడండి. ఏదో మనసా కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు, మళ్ళీ గంటల గంటలు అవతల వాళ్ళకి బుర్ర వేడెక్కిపోకూడదు, మాట్లాడి మీకు నోరు నొప్పి రాకూడదు. కొంచెం సేపు కొంచెం సేపు మాట్లాడి ఐదు పది నిమిషాలు మాట్లాడి పెట్టేయండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మనసు ఉల్లాసంగా తయారవుతుంది. అందరితో అలా కలిసిమెలిసి జీవించడమే మహా ఆరోగ్యం, మహా ఆనందం అండి. ఫోన్లతోటి ఫ్రెండ్షిప్ చెయ్యండి. మీరు ఆశ్చర్యపోతున్నారా? అవునండి, ఫోన్లతో ఫ్రెండ్షిప్ చెయ్యాలండి. ఆ ఫోన్లు చెత్తవి ఎందుకు పనికిరావు, ఇది అనవసరంగా వీటితో చెడిపోతున్నాం అనుకోకండి. ఈ వయసులో అవే మీకు పెద్ద పెద్ద ఫ్రెండ్స్. ఆ ఫోన్లో దొరకని వస్తువు లేదు, దొరకని మాట లేదు, దొరకని టాపిక్ లేదు, దొరకనిది అంటూ ఏమీ లేదు. నీకు మీకు ఒక మనిషి చేసిన సాయం కన్నా ఫోన్ చేసిన సాయం ఎక్కువ. అయితే ఈ ఫోన్లు మనలాంటి వాళ్ళు వాడుకుందికి పెద్దవాళ్ళు వాడుకుంది తప్ప పిల్లలకి మటుకు అనవసరము అనిపిస్తుంది. అంటే అందులో వాళ్ళ పిల్లలు మనం చూసినట్టు మంచిగా చూడరు. అయితే పెద్దవాళ్ళు కూడా కొన్ని చెత్త చెత్తవి చూస్తూ ఉంటారు అనుకోండి, కానీ ఎక్కువగా మంచిగా చూడడానికి ప్రయత్నం చేస్తామండి. అందుకని పిల్ల ఫోన్ తోటి ఫ్రెండ్షిప్ చేయండి ఎక్కువ. అంటే స్మార్ట్ ఫోన్లు వాడుకోండి, చికాకు పడకుండా, నాకు కొనిచ్చాడు నా కొడుకు నా కూతురు అని తిట్టుకోకుండా వాటిని ఎలా వాడుకోవాలో అలా వాడుకోండి. అందు స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్లు చూడండి, దాంట్లోంచి ఎన్నో నేర్చుకోవచ్చు పాఠాలు, మనకి ఎన్నో రకాల పాఠాలు. ఒక సంగీతంగా నేర్చుకోవచ్చు, ఆధ్యాత్మికంగా నేర్చుకోవచ్చు, ఒక ఆర్ట్గా నేర్చుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎందులో ఏది, ఒక పద్యాలు చదవడం నేర్చుకోవచ్చు, పాటలు పాడడం నేర్చుకోవచ్చు. మీకు ఇందులో ఎవరికి ఏది ఇంట్రెస్టో అది సెర్చ్లో కొట్టి చక్కగా అందులో ఉండి ఆ పాఠాలన్నీ నేర్చుకోండి. ఇంత వయసు వచ్చాక పాఠాలు అవసరమా? అవసరం, చాలా అవసరం. ఇప్పుడే అవసరం మీకు, ఇప్పుడే తిరుబాటు దొరికింది నేర్చుకుందికి. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నారు, మధ్య వయసు అంతా ఉరుకులు పరుగులతో అయిపోయింది. ఉద్యోగాలు, సద్యోగాలు, పెళ్ళాము, పిల్లలు, పెళ్ళిళ్ళు, బాధ్యతలు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు ఫ్రీగా. ఇప్పుడు అవి అవి చెయ్యండి, ఫోటోలు తీయండి, మంచి మంచి సీనరీలు అవి వస్తుంటే, వెళ్తే ఎవరితో ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు, ఎవరో నలుగురు ఇంటికి వచ్చినప్పుడు, లేదా బయటికి వెళ్ళి పార్కులో కూర్చుంటే చిన్న చిన్న అల్లరి చేసే పిల్లల ఫోటోలో వీడియోలో తీయండి.
మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అదో ఆనందం. అవతల వాళ్ళు ఇంక క్రిటిసైజ్ చేయకుండా సంతోషంగా చూసారో మళ్ళీ చేయండి. అవతల వాళ్ళు మాకు ఎందుకు ఇలాంటి సుత్తివని పంపించగా ఉన్నారనుకోండి, కామ్గా ఊరుకోండి. మీకు మీరు మళ్ళీ మళ్ళీ చూసుకోండి చూసుకోండి, సంతోషించండి, నవ్వండి. మీతో పాటు ఎవరైనా షేర్ చేసుకుని మీ ఇంట్లో సభ్యులో, మీ భార్యో, మీ పిల్లలో ఎవరో ఒకళ్ళు ఉంటే, మనవలో ఎవరుంటే వాళ్ళు చూపించి షేర్ చేసి సంతోషించి తర్వాత డిలీట్ చేయండి, మళ్ళీ కొత్తవి ఎక్కించుకోండి. ఇలా ఫోన్లతోటి ఫ్రెండ్షిప్ చేయడం అంటే ఇది. అంటే ఈ ఫోన్తో ఫ్రెండ్షిప్ చేస్తే మీకు కొత్త లోకాన్ని చూపిస్తుంది ఫోను. ఎన్నో చూశారు కదా, అంటే ఫేస్బుక్లు వస్తాయి, ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లు వస్తాయి, ఇంకేవో చాలా ఉన్నాయి. అవి నాకైతే సరిగ్గా కొన్ని యాప్లే తెలుసును. అవన్నీ పెట్టుకోండి, అవన్నీ చూడండి, గేమ్స్ ఆడండి. గేమ్లోని మీరు మర్చిపోయిన గేమ్స్ ఎన్నో ఆడుకోవచ్చు. పరమ సోపానం ఆడుకోవచ్చు, లూడో ఆడుకోవచ్చు, తర్వాత చెస్ ఆడుకోవచ్చు, క్యారమ్స్ ఆడుకోవచ్చు. అవతల పార్ట్నర్గా ఎంచుకుని మీరు ఆడుకోవచ్చు. ఎన్ని లో అసలు వాటి వల్ల లాభాలు మన వయసు వాళ్ళకి చాలా అంటే చాలా ఉన్నాయి. చదువుకునే పిల్లలకి అవన్నీ చెడిపోతారని ఇవ్వద్దన్నారు, కానీ మనలాంటి వాళ్ళకి స్మార్ట్ ఫోన్లే మనకి జీవిత జీవనాధారం అయిపోయినట్టు ఉన్నాయి వాళ్ళ రేపు. అది చేసుకున్న వాళ్ళకి సుమండి, నాకు చాలని డబ్బా ఫోన్ పట్టుకుని కొంతమంది తిరుగుతుంటారు. ఎందుకు చాలు అనుకోవాలి? ఇన్నాళ్ళు కష్టపడ్డారు, సంపాదించారు. ఇప్పుడు మీకోసం ఒక ఫోన్ కొంటే నువ్వు ఐదేళ్ళు పదేళ్ళు పైన వాడుకోవచ్చు. అలా వాడుకోండి. ఫోన్ మనకు అంత చక్కగా ఫోన్తో ఫ్రెండ్షిప్ చేస్తే మనకు అంత చక్కటివన్నీ నేర్పిస్తుంది అది. తర్వాతది ఫోర్త్ పాయింట్, మనసుని హా హాయిగా ఉంచే హాబీలు నేర్చుకోండి. ఎంత హాయిగా ఉంటాయో అలాంటి హాబీలన్నీ నేర్చుకోండి. ఒక్కొక్కరు ఒకటి ఆ హాబీ హాయిగా ఉంటుంది, అందరికీ ఒకటే ఉంటుందని లేదు కదా. అవేంటో చెప్తాను నేనండి. మొదటిది గార్డెనింగు, రెండోది పుస్తకాలు చదవడం, మూడోది సంగీతం వినడం, నాలుగోది పాటలు వినడం, పద్యాలు వినడం, నాటకాలు వినడం, కథలు వినడం, కథలు చదవడం, ఇలా ఎన్నో ఉన్నాయి. పుస్తకాలు చదవడం అంటే చాలామంది చెవులు కోసుకుంటారు, అంత ఇష్టం పుస్తకం చదవడం. అది హాబీగా చేసుకోండి. ఇవేంటంటే మన మనసుకి ఆహారంగా పనికొస్తాయి, మన జీవితంలో ఒత్తిడి లేకుండా బిజీగా ఉండేందుకు బాగా ఉపయోగపడతాయి. తర్వాతది ఐదోది, మన అనుభవాలు ఇతరులతో పంచుకోవచ్చు. కొన్ని కొన్ని, అన్నీ అని కాదు, కొన్ని పంచుకోవచ్చు. అంటే కొంచెం మనకన్నా చిన్నవాళ్ళు, ఇంకో తరం వాళ్ళు ఉంటారు, మన ముందు తరం వాళ్ళు, వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళకి ఒక దారి చూపిన వాళ్ళం అవుతాం. వినేవాళ్ళు, వినే అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే సుమండి, కొంతమంది మూర్ఖంగా నీ చేదస్తాలని మా నెత్తి మీద రుద్దకు అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కాదు. కొంతమంది చాలా ఇంట్రెస్ట్గా వింటారు, అయ్యో మీరు చెప్పిన మాకు బాగా ఉపయోగపడుతున్నాయండి అంటారు. అలాంటి వాళ్ళకి చెప్పండి. అలాంటి వాళ్ళకి చెప్పారనుకోండి మీ అనుభవాలు, నాకు ఇలా అయింది, నా జీవితంలో ఇలా చేస్తే ఇలా అయింది, ఇలా చేస్తే ఇలా అయింది అని చెప్పారనుకోండి, వాళ్ళు కూడా చాలా నేర్చుకుని మంచి దారిలోకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడతాయి మీ అనుభవాలు వాళ్ళకి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, తమ్ముడు కుంటుకుంటూ కుంటుకుంటూ ఒక మైలు నడుస్తాడు, అన్న పరిగెడుతూ పరిగెడుతూ పన్నెండు మైళ్ళు నడుస్తాడు. ఎవరది, ఏంటది? ఓకేనా?
తప్పకుండా ఈ ప్రశ్నకి జవాబు పెట్టండి కామెంట్లోని. ఎలా ఉందో వీడియో కూడా పెట్టండి. నేను నేనేం ప్రశ్న అడిగాను? శాఖలు చాలా ఉన్నాయి కానీ ఆకులు లేవు అన్నాను. దాని జవాబు ఏంటి? శాఖలు అంటే ఒక చెట్టు శాఖలే కదండి, బ్రాంచెస్. ఏంటి, బ్యాంకులు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి, బ్రాంచెస్ ఉంటాయి కదా, అవి శాఖలు అంటేను బ్యాంకులు. ఓకేనా? మొత్తం వీడియో అంతా చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మరి మధ్యలో ప్రశ్న వేసి జవాబు చెప్పాను, తర్వాత ప్రశ్న వేస్తున్నాను, ఈ రెండు కూడా చూసి జవాబు పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you. అన్నీ ఎలాగ చెప్పన్నావు కదా, చెత్త చెత్తవన్నీ కాకుండా అన్నీ మంచి మంచి విషయాలు చెప్పడం నేర్చుకోండి. అంటే చెత్తవి అని మీరు అనుకోవచ్చు, మనం కూడా చిన్నప్పుడు ఏవో తప్పులు చేస్తూనే ఉంటాం వయసులో ఉన్నప్పుడు. ఆ తప్పులన్నీ చెప్పక్కర్లేదు. అది ఒకవేళ ఆ తప్పు కూడా మంచి దారిలో తిప్పింది అనుకోండి, అలాంటివి చెప్పండి. మీకు తెలిసిన పాఠ స్కూల్లో చదువుకున్న పాఠాలు కానీ, నీతులు కానీ, జ్ఞాపకాలు కానీ ఇవి కూడా పంచుకోవచ్చు అందరితోటిను. మీకు తెలియ మీ ముందు తరం వాళ్ళతోటి, మీ ఫ్రెండ్స్ తోటి పంచుకోవచ్చు, మీ వయసు వాళ్ళతోటి పంచుకోవచ్చు, మీ పిల్లలు మనవలతోటి కూడా పంచుకోవాల్సినవైతే పంచుకోవచ్చు. ఇలా పంచుకోవడం వల్ల ఏమిటి లాభం అంటారా? ఒక చాలామందికి నాకు ఎక్స్పీరియన్స్ ఇది, మా పెద్దవాళ్ళు చెప్పారు. ఇలాంటివి ఏంటంటే మన మాటలు వాళ్ళకి ఎంతో జ్ఞాపకంగా ఉండిపోతాయి. కాబట్టి పంచుకోవడం మర్చిపోకండి. పంచుకున్నందువల్ల మీకు రిలీఫ్, వాళ్ళకి చక్కగాను వాళ్ళకి ఎంతో ఉపయోగపడతాయి. మీరు వాళ్ళకి చెప్పాను, వాళ్ళు బాగుపడ్డారన్న తృప్తి మీకు ఉంటుంది. లేదు మీకు ఇవన్నీ కాదు, ఆధ్యాత్మికంగా దృష్టి పెట్టండి. ఇవాళ రేపు భగవద్గీత క్లాసులు, అన్ని క్లాసులు మన ఫోన్లో వస్తున్నాయి, అవి నేర్చుకోండి. లేదు గుళ్ళో నేర్పిస్తుంటారు, ఎక్కడో చెప్తుంటారు, లేదు ఎక్కడో భజనలు అవుతుంటాయి, హనుమాన్ చాలీసా పారాయణలు, లలిత పారాయణలు, విష్ణు సహస్రనామ పారాయణలు అవుతుంటాయి. వాటి వైపు అటు వెళ్ళండి. అక్కడ ఒక గంట రెండు గంటల కాలక్షేపం అవుతుంది. చదివినందుకు మీ మనసుకు ఉల్లాసం, ఉత్సాహంగా ఉంటుంది. మనం చక్కగా హాయిగా జీవించగలుగుతారు. వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే ఈ ఆధ్యాత్మికంగా వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గిపోతుంది మనసులోంచిను. అందుకు వీటికి ఆధ్యాత్మికంగా కూడా వెళ్ళవచ్చు. ఆర్థిక స్వావలంబన కంపల్సరిగా కావాలండి. మీ ఖర్చులు మీరు కంట్రోల్ చేసుకోవడం మొదలెట్టాలి. కొంతమంది చూసిన వల్ల కొంటారు, తింటారు, చేస్తారు, అలాగా అది చాలా తగ్గించుకోవాలి. పొదుపు పథకాలు ఎలా ఉంటాయి, అవి చూస్తూ ఉండండి. పొదుపు చేయమన్నా పొదుపు చేయమన్నాం కదా, మీకు తినకుండా, పిల్లలకి పెట్టకుండా, మనవలకి పెట్టకుండా, ఫ్రెండ్స్కి ఇవ్వకుండా కాదు, అవి కూడా ఖర్చు కూడా చెయ్యాలి. ఎలా చెయ్యాలి? అవసరాలకి ఖర్చు చేస్తుండండి. అలా అవసరాలకు ఖర్చు చేస్తే మీ జీవితంలో మీ గౌరవం లభిస్తుంది, మీకు తృప్తిగా ఉండగలుగుతారు. కొన్ని చిన్న చిన్న విషయాలు ఆనందాన్ని ఇస్తాయి. కొంతమంది కాఫీ సాయంత్రం టైంలో కాఫీ పెట్టుకొని చిన్న స్నాక్ తినడం, బిస్కెట్ తినడం, లేదా బయట గార్డెన్లో ఉంటే గార్డెన్లో కూర్చొని కిలకిల పక్షులను చూస్తూ ఉండడం, లేదా రోడ్డు మీద కుక్కలు మనుషులు వెళ్తూ ఉంటే చూడడం, ఇలా రకరకాలు ఉంటాయి. ఒక్కొక్కడికి ఒక్కొక్కటి చూడడం ఇష్టం, చాలా ఇష్టం. బాల్కనీలో కూర్చోవచ్చు, ఇండిపెండెంట్ హౌస్ అయితే కింద గేట్ దగ్గర కూర్చోవచ్చు, ఏమన్నా చేయొచ్చు. చాలా ఎంత హాయిగా ఉంటుందండి బాల్కనీలో కూర్చొని బయట చూస్తూ ఉంటే. ఎన్ని గంటలు కూర్చున్నా టైం తెలియదు. నాకు కూడా చాలా ఇష్టం అండి ఒక కాఫీయో టీయో కప్పు పట్టుకొని బాల్కనీలో కూర్చోవడం చాలా అంటే చాలా ఇష్టం. కానీ అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని సుఖాలు ఉండవు, కొన్ని కొన్ని సరదాలు తీరవు. దానికి ఆల్టర్నేట్గా ఇంకోటి చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అలా చూస్తూ బయట కూర్చున్నాం అనుకోండి, మన మనవాళ్ళు మనవరాళ్ళు నవ్వుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, కొట్టుకుంటూ ఉంటారు. అవన్నీ చూస్తూ ఉండండి, ఎంతో ఒకసారి మనసుకు ఎంత హాయిగా అనిపిస్తుంది కదా, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ విషయాలన్నీ ఏమిటి మన జీవితానికి వెలుగునిస్తాయి. తర్వాతది మన గౌరవం మనం ఎప్పుడు కోల్పోకూడదండి. తొమ్మిదో పాయింట్ అనమాట, మన గౌరవం మనం ఎప్పుడూ కోల్పోకూడదు. నాకేమీ అర్థం కాదు, నాకేమీ తెలియదు అని ఎప్పుడూ ఎవరి దగ్గర అనకండి. మీకు తెలిసినా తెలియకపోయినా మౌనంగా ఉండండి, కానీ ఎవరి దగ్గర అనకండి. ఎందుకంటే మీరు చాలా విలువైన వాళ్ళు. మీ అభిప్రాయాలు, నిర్ణయాలు గౌరవించండి, గౌరవించుకోండి. మీ అభిప్రాయాలు మీరే, మీ నిర్ణయాలు మీరే గౌరవించుకుంటే అవతల వాళ్ళు కూడా గౌరవించడానికి ప్రయత్నం చేస్తారు, గౌరవిస్తారు కూడాను. ఎందుకంటే ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అందుకని మీ అభిప్రాయాల్ని, మీ గౌరవాన్ని మీరు నిర్ణయించి మీరే చేసే ఇచ్చుకోండి. మీ అభిప్రాయాన్ని మంచి సపోర్ట్ ఇచ్చుకోండి. ప్రతిరోజు ఏదో కొత్తదనం కోసం ట్రై చేయండి. ఆడవాళ్ళు అయితే కొత్త కొత్త వంటలు వండొచ్చు, లేదంటే కుట్లు, కొత్త కొత్త కుట్లు. ఇప్పుడు మనకు వచ్చిన కుట్లే కాకుండా కొత్త కొత్తవి ఏమైనా చిన్న పాత బట్ట మీకు వచ్చిన ప్రాక్టీస్ చేసి కొత్తగా చేయొచ్చు. క్రోషియాలు అల్లచ్చు, స్వెట్టర్లు అల్ల, ఇప్పుడు వింటర్ సీజన్ వస్తుంది, ఇవి స్వెట్టర్లు అల్లచ్చు, షాల్ అల్లచ్చు, ఇలా ఏవంటే అవి చేసుకోవచ్చు. ఒక ఇది ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు, ఇది అందరూ చేయొచ్చు. ఇది కథలు రాయండి, పద్యాలు రాయండి, పాటలు రాయండి, మీరే పాడుకోండి, మీరే పద్యాలు చెప్పండి. ఎవరికి ఇవన్నీ అంటే మీరే చెయ్యండి. మీరు గట్టిగా పార్కులో కూర్చొని నాలుగు పాటలు పాడారు, నలుగురు వచ్చి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. ఎంత బాగుందండి పాట, బాగుందనుకోండి, అర్థం బాగుందనుకోండి, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ ఉత్సాహం చూసి రేపు కూడా మరొకటి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలా రోజు కూడా కొత్త కొత్త వాటిని చేయడానికి ప్రయత్నం చేయడానికి మీకు ఇవి ఎక్కువగా సహకరిస్తాయి. ఆ కొత్త కొత్తవి చేస్తుండండి, మనసు మా శరీరం కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాయి. అంతే కదండి, ఇవి ఎంత చిన్న చిన్నవి అనిపిస్తాయి మనకి ఇవన్నీ, కానీ జీవితం చిన్నదైనా ఇవన్నీ కూడా మన జీవితాన్ని గొప్ప మార్పుని పెద్ద పెద్ద వాళ్ళని చేస్తాయి. కాబట్టి ఇవి తప్పకుండా ఇవన్నీ చెయ్యండి. ఇవ్వండి పది పాయింట్లు నేను చెప్పదలుచుకున్నవి చెప్పాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. తర్వాత లాస్ట్లో ముగింపు మాటలు కొన్ని చెప్తాను. పెద్ద వయసు అనేది చివరిది కాదు, జీవితం చివరిది కాదు, కొత్త జీవితం అనుభవించ అనుభవించడానికి ఆరంభించే వయస్సు అన్నమాట ఆ టైము. చిట్కాలన్నీ మీరు బాగా పాటించి మీ ముసలితనాన్ని ముత్యాల పేర్లుగా తయారు చేసుకోండి. చక్కగా అందంగా ఆనందంగా సంతోషంగా ఉండండి. మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.